Hi friends, welcome back to Kotha Ruchi. ఈరోజు మరో కొత్త రుచితో మీ ముందుకు వచ్చేసానండి. ఆలు ముద్ద ఫ్రై అండి. ఆలు కార్బోహైడ్రేట్స్ చాలా ఉంటుంది ఆలులో. బంగాళదుంపలో ఇట్లా మనం ముద్దగా మనం ఫ్రై చేసుకుంటే మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఆలుగడ్డ తినడం వల్ల చాలా మంచిదన్నమాట. సో నేను ఆలు ఉడికించుకున్న ఆలుని ఇట్లా నేను ఒక పైన ఉన్న లేయర్ ఉంటుంది కదండి, తొక్కను తీసి నేను ప్రక్కన పెట్టుకున్నాను. ఇది ఇలా మనం జస్ట్ మనం ఇట్లా కుక్ చేయడం వల్ల కాస్త అంటే 75% కుక్ అయిపోతుందండి విజిల్ రావడం వల్ల. సో ఈ కొంచెం కుక్ అయిన వాటిని ఇట్లా నేను జస్ట్ ఇట్లాగా తొక్క తీసేసుకొని ఒక్కొక్క ఆలుని జస్ట్ ఇట్లా నేను 4-4 పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. అట్లాగే పచ్చిమిర్చి కరివేపాకు కాస్తంత తీసుకొని మనం ఇట్లాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. మనం కర్రీ కొరకు ఇప్పుడు ఆలు కొరకు జస్ట్ ఇట్లా ఒక పాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్లో తాలింపు దినుసులు వేసుకున్నాను. తాలింపు దినుసుల్లో అంటే ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వీటన్నిటిని వేసి కరకరలాడే విధంగా జస్ట్ ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అలాగే మీడియం సైజ్ ఒక ఆనియన్ వేసుకున్నానండి. ఆనియన్ వేసుకుని జస్ట్ ఇట్లాగా మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పెట్టి ఉంచుకున్న పచ్చిమిర్చిను అండ్ కరివేపాకు పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకొని జస్ట్ ఇట్లా తిప్పుకున్నాను. మనం ముందుగా కుక్ చేసి పెట్టుకున్న ఆలూస్ని కూడా దీనిలో యాడ్ చేసి ఈ ఆయిల్లో కుక్ అయ్యే విధంగా జస్ట్ మనం తిప్పుకుంటూ ఉండాలి. ఈ ఆయిల్లోనే మగ్గిపోతుందండి ఇది. ఎందుకంటే ఇట్లా ఆయిల్లో కొంచెం మనకి కొంచెం ఉన్నది కూడా మగ్గిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా దగ్గరికి వచ్చేలాగా జస్ట్ ఇట్లాగా మనం తిప్పుకుంటూ ఉండాలి. అలాగే టర్మరిక్ పౌడర్ని యాడ్ చేస్తానండి. కాస్తంత టర్మరిక్ పౌడర్ వేసేసుకొని మళ్ళీ టర్మరిక్ పౌడర్ కూడా పచ్చివాసన పోయేలాగా తిప్పుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాను 2 టీ స్పూన్స్ వేసేసుకొని జస్ట్ ఇదంతా కొంచెం మరీ మగ్గే వరకు మళ్ళీ మనం జస్ట్ ఇట్లా దగ్గరగా తిప్పుకుంటూ ఉండాలి. ఈ ఆయిల్ అని కుక్ అయిపోతుందండి. నేను రెడ్ చిల్లీ పౌడర్ యూజ్ చేయలేదు, ఎందుకంటే పచ్చిమిర్చితో చేశాను కాబట్టి దీనిలో మనం కారం వేయాల్సిన అవసరం లేదు కాబట్టి నేను ఇట్లా వేసాను. సరే కదా ఫ్రెండ్స్, ఇట్లా దగ్గరికి వచ్చేలాగా జస్ట్ మనం తిప్పుకున్న తర్వాత ధనియాల పౌడర్ ఒక 1 టీ స్పూన్ వేస్తున్నానండి. అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ మసాలా పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. చెక్క, లవంగ, యాలక వీటన్నిటిని మిక్సీ పెట్టాం కదండి, ఆ పౌడర్ని కూడా ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసుకొని అట్లా చూసారు కదా, దగ్గర ఇదంతా మొత్తం మిక్స్ అయ్యే వరకు జస్ట్ ఇట్లా కలుపుకోవాలి. ఆలు చిన్నపిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. ఆలుగడ్డ చాలా బాగుంటుంది, పిల్లలకి కూడా హెల్త్కి చాలా మంచిది, మంచి ప్రోటీన్ డైట్ అనమాట. సో మనం ఇప్పుడు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందామండి. సర్వింగ్కి రెడీగా ఉంది. అదేవిధంగా మనం ఆలుగడ్డని జస్ట్ మనం రసంలోకి, పప్పులోకి సైడ్ డిష్గా కూడా పెట్టుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఒక్కసారి. చూసారు కదా, మీ కామెంట్స్ని మాకు తెలియచేయండి. Thank you, thanks for watching. Please like, share and.